INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయం నందు బుధవారం ప్రీ ప్రైమరీ చిన్నారుల తల్లిదండ్రులు వివిధ రకాల వంటకాలు చేసి మాస్టర్ చెఫ్ పోటీల్లో పాల్గొన్నారు. పోటీల్లో చిన్నారుల తల్లులు బి నాగలక్ష్మి, జి చిన్నారి, టి నాగలక్ష్మి, ఎన్ అరుణ, ఎన్ దుర్గా భవాని, ఎస్ చంద్ర, బి గంగా వర్షిణి, I Devi, K అదస్సా పాల్గొని బీట్రూట్ దోశ, కూరగాయల ఉప్మా, పోహా, హల్వా, వెజ్ బిర్యానీ, బీట్రూట్ కర్రీ, కొబ్బరి అచ్చులు, ఆలు కర్రీ మొదలైన రుచికరమైన వంటకాలు తయారు చేసి తీసుకొచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న తల్లులకు మాస్టర్ చెఫ్ అవార్డు మరియు పార్టిసిపేషన్ సర్టిఫికెట్ శ్రీ ప్రతిభా విద్యాలయ ప్రధానోపాధ్యాయుడు సత్యనారాయణ అందించారు. ఈ సందర్భంగా శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు తల్లులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AO Nageswararao, pre primary incharge Sujatha, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆశారాణి, సుధా, అనంతలక్ష్మి, దుర్గాదేవి, రాజేశ్వరి, వీరాస్వామి మరియు చిన్నారులు పాల్గొన్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.